హలో అండి, welcome back to my channel. ఈ పప్పు చారు చేసేస్తూ నేనైతే మీతో ఒక మంచి మాట షేర్ చేయాలనుకుంటున్నానండి. ఫస్ట్ అందరికీ ఎదురయ్యే ప్రాబ్లమేనండి ఇది. మనమైతే ఏదన్నా కొత్తగా ట్రై చేసి ఏదన్నా సాధించాలి, ఏమన్నా స్టార్ట్ చేసే ముందు మనం ఏది మంచిదో ఏది చెడో తెలుసుకోవడానికి మనం మన దగ్గర వాళ్ళతో కానీ, మన ఫ్రెండ్స్తో కానీ, లేదా బయట వాళ్ళతో కానీ ఆ విషయం షేర్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకైతే ఎప్పుడైనా వాళ్ళ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే రాదు. ఒక్కొక్కసారి పాజిటివ్ రావచ్చు లేదా నెగిటివ్ రావచ్చు. కానీ మనం నెగిటివ్ వచ్చినప్పుడు ఏదో బెంబేలు ఎత్తిపోయి ఏమో తప్పు చేస్తున్నావేమో అని భయపడిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాము, ఏది కరెక్టు ఏది రాంగు అనేది మనం మంచిగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోవాలి. అంతేకాని అమ్మో వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు అని భయపడి మనం చేసే పనులు మాత్రం ఎప్పుడు మానుకోవద్దండి. నా మంచి మాట కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Bye.